శాస్త్రము రెండవ సంవత్సరం ఇంటర్మీడియట్. ఇందులో మనకు 8 యూనిట్లు ఉన్నాయి. ఆ 8 యూనిట్లలో ఉన్నటువంటి అంశాల్లో ఒకటో యూనిట్ నుంచి ఐదో యూనిట్ వరకు 5 వ్యవస్థలు అనేటువంటివి ఉన్నాయి. తర్వాత జన్యుశాస్త్రము, జీవ పరిణామ శాస్త్రము, అనువర్తిత జీవశాస్త్రము అనేటువంటి అంశాలు ఉన్నాయి. మనం మొదటగా యూనిట్ 1 మానవ శరీర నిర్మాణ శాస్త్రము, శరీర ధర్మశాస్త్రము 1 అనేటువంటి పాఠ్యాంశం గురించి తెలుసుకుందాము. ఇందులో మనకు వచ్చేసరికి జీర్ణ వ్యవస్థ. జీర్ణ వ్యవస్థలో ఆహారనాళము, అనుబంధ గ్రంథులైన లాలాజల గ్రంథులు, కాలేయము, క్లోమము ఉంటాయి. సకశేరుకాలు శాకాహారులు లేదా మాంసాహారులు. ఆహారపు అలవాట్లలో మానవుడు సర్వభక్షకుడు. మానవుడి దంతం సూచిలో 4 రకాల దంతాలు ఉండటం సర్వభక్షక లక్షణాన్ని తెలియజేస్తుంది. సంక్లిష్టమైన ఆహారము సరళమైన శోషించగలిగే పదార్థాలుగా విచ్ఛిన్నం కావడమే జీర్ణక్రియ. మనం ఆహారంలో కార్బోహైడ్రేట్లు, క్రొవ్వులు శక్తి వనరులు, ప్రోటీన్లు దేహ నిర్మాణకారులు, విటమిన్లు, సహ ఎంజైములు లాంటి ఆవశ్యకమైన పదార్థాలు ఉన్నాయి. ఆహార పదార్థాలు తక్కువగా తీసుకున్నట్లయితే కలిగే లోపాలను పౌష్టికాహార లోపాలు అంటారు. తీసుకునే ఆహారంలో కెలరీలు అంటే కొవ్వులు, కార్బోహైడ్రేట్ల స్థాయి సాధారణంగా ఉండి మాంసకృతులు తగ్గితే క్వాషియార్కర్, మాంసకృతులు కెలరీలు రెండూ తగ్గితే మరమసస్ వ్యాధులు. విటమిన్ లోపం వల్ల అనేక న్యూనతా వ్యాధులు సంభవిస్తాయి. ఆహారంలో సాధారణంగా ఆహార నాళము పొడవుగా ఉండి అవి తిన్న ఆహారము సెల్యులోజులో అధిక భాగం జీర్ణం కాదు. కాబట్టి జీర్ణమైన అతి తక్కువ ఆహారాన్ని మొత్తంగా శోషించడానికి అధిక శోషణ తలాన్ని కలిగి ఉండటానికి జీర్ణనాళం పొడవుగా ఉంటుంది. మాంసాహారులలో జీర్ణక్రియ సమర్థవంతంగా జరుగుతుంది కాబట్టి ఆహారనాళం పొట్టిగా ఉంటుంది. ఎంజైములు నిష్క్రియ రూపాలైనటువంటి పెప్సినోజన్, ట్రిప్సినోజన్, కైమోట్రిప్సిన్లు స్రవించబడతాయి. ఈ విధంగా ఉత్పత్తి చేయడానికి కారణము కణాలు అవి ఉత్పత్తి చేసే ఎంజైములు వాటిని జీర్ణం చేసుకుంటూ తప్పించుకోవడానికి ఉత్తేజితాన్ని ఎంజైములు మాత్రమే పేగు గోడల్లోని కణాలపైన పనిచేస్తాయి, చేయగలుగుతాయి. మానవుడు ఆహారనాళంలో చిన్న పేగులో ముఖ్యమైన జీర్ణము శోష స్థానము, పెద్ద పేగులో నీరు, కొన్ని ఖనిజాలు పునఃశోషణము చెంది జీర్ణం కాని వ్యర్థ పదార్థాలు మలముగా మారి విసర్జించబడతాయి. జీర్ణనాళం కండరాల్లోని నాడీ ప్లక్షాలు జీర్ణనాళ కదలికలు నియంత్రిస్తాయి. పేగులో ఉండే సూక్ష్మజీవులు కొన్ని విటమిన్లు ఉత్పత్తి చేస్తాయి. జీర్ణాశయంలో ఆమ్లం అధికంగా ఉత్పత్తి అయితే పెప్టిక్ వ్రణాలు ఏర్పడతాయి. పెప్టిక్ వ్రణాలు ఏర్పడటానికి ఆమ్లమే కాకుండా హెలికోబ్యాక్టర్ పైలోరి అనే బ్యాక్టీరియా కూడా కారణమని శాస్త్రజ్ఞులు గుర్తించారు. వీటిని మాన్పడానికి ప్రతి ఆమ్లంతో పాటు సూక్ష్మజీవ నాశకాలు కూడా అవసరం.
జీర్ణక్రియ శోషణం. ఇక్కడ జీర్ణక్రియ శోషణంలో మనం తీసుకున్నప్పుడు జీవులు జీవించి ఉండటానికి ఆహారం ప్రాథమిక అవసరము. ఇది శక్తిని కణజాలము పెరుగుదల, పునర్నిర్మాణానికి అవసరమయ్యే కర్బన పదార్థాలను సమకూరుస్తుంది. మానవ తాగే నీరు జీవక్రియలు జరపడానికి అవసరమయ్యే మాధ్యమాన్ని కల్పించడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. శరీరము నిర్జలీకరణం చెందకుండా కాపాడుతుంది. విటమిన్లు, ఖనిజ లవణాలు, నీరు కణాల్లోనికి నేరుగా శోషణం చెందుతాయి. కానీ ఆహారంలో ఉండే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు స్థూల అణువుల రూపంలో ఉండటం వల్ల దేహము వాటిని నేరుగా శోషించుకోలేదు. కణములోనికి శోషణం చెందడానికి క్లిష్ట నిర్మాణంలో కూడా ఉన్న ఈ జీవ బృహద్దణువులు సరళ పదార్థాలుగా విచ్ఛిన్నం చేయడం అవసరం. స్థూల ఆహార పదార్థాలు సరళంగా శోషించదగిన రూపంలో మార్చే ప్రక్రియని జీర్ణక్రియ. ఇది ఎంజైమ్ల జల విశ్లేషణ చర్య అంటారు. ఇది మన జీర్ణ వ్యవస్థలో జరుగుతుంది. జీర్ణక్రియ యాంత్రిక, జీవ రసాయన ప్రక్రియల ద్వారా జరుగుతుంది. జీర్ణ వ్యవస్థ. మానవుని జీర్ణ వ్యవస్థలో ఆహారము, అనుబంధ గ్రంథులు ఉంటాయి. ఆహార నాళము లేదా జీర్ణనాళం. మానవుని ఆహారనాళం పూర్వభాగంలో నోటితో మొదలై పరభాగం పాయువుతో అంతమవుతుంది. ఆహార నాళం నోటికి పాయువుకు మధ్యన వరుసగా అస్యకుహరము, గ్రసని, ఆహార వాహిక, జీర్ణాశయము, చిన్న పేగు, పెద్ద పేగు అనేటువంటి భాగాలు మనకు కనబడతాయి. నోరు. మనం మొదటగా నోరు తీసుకున్నప్పుడు నోటిని ఆవరించి కదిలే పై పెదవి, అధరాలు ఉంటాయి. నోరు అస్యకుహరంలోకి తెరుచుకుంటుంది. తాళవు ఉదర అస్యకుహరానికి పృష్ఠ నాసికా కక్ష నుంచి వేరు చేయడం వలన ఆహారం నమలడానికి, శాసించడానికి ఏకకాలంలో జరుగుతుంది. పూర్వాంతములో అస్థి నిర్మితమైన కఠిన అంగిలి లేదా తాలువుపై పాలంటైన్ రూగే ఉంటాయి. పరభాగంలో మృదు తాలువు గ్రసనిలోకి వేలాడుతూ ఉంటుంది. దీన్ని యుగల అంటారు. దవడ ఎముకపై 4 రకాల దంతాలు ఉంటాయి. నాలుక అస్యకుహరము ఆధారం దగ్గర అతికి ఉంటుంది. ఇక్కడ దంతాలు బాహ్య మధ్య అస్థిత్వచం నుంచి ఉద్భవించాయి. మానవుడిలో దంతాలు దవడ ఎముక గర్తాల్లో ఇమిడి ఉంటాయి. ఈ రకపు దంతాలను గర్త దంతి రకము అంటారు. మానవుడితో సహా అనేక క్షీరదాల్లో దంతాలు వాటి జీవితకాలంలో 2 సార్లు ఉద్భవిస్తాయి. బాల్యదశలో తాత్కాలిక పాలదంతాలు లేదా ఊడిపోయే దంతాలు, ప్రౌఢ దశలో వాటి స్థానంలో శ్వాస దంతాలు. ఈ రకంగా దంత విన్యాసాన్ని ద్వివార దంత విన్యాసము అంటారు. ప్రౌఢ దశలో 32 శ్వాస దంతాలు ఉంటాయి. ఇవి 4 రకాలు. అవి కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. ఈ రకమైన దంత విన్యాసాన్ని విషమ దంత విన్యాసం అంటారు. ప్రతి దవడ సగ భాగంలో ఉండే దంతాలు అమరికను మనం తీసుకున్నప్పుడు దీని దంత చూచి పేర్కొంటాం. మానవుడిలో మనకు వచ్చేసరికి 2/2, 1/1, 2/2, 3/3 = 32. చిన్నపిల్లల దంత విన్యాసాన్ని పాలదంత విన్యాసము అంటారు. వీరి దంత ఫార్ములా వచ్చేసరికి 2/2, 1/1, 0/0, 2/2, 20. మూడవ చర్వణకం చాలా ఆలస్యంగాను సాధారణంగా 21 సంవత్సరాల్లో వస్తాయి. వీటిని జ్ఞానదంతాలు అంటారు. కుంతకాలు ఉల్లి ఆకారంలో ఉండి ఆహారాన్ని కొరకడానికి, రదనికలు మొనతేలి ఉండి ఆహారం చీల్చడానికి, అగ్రచర్వణకాలు చర్వణకాలు ఆహారాన్ని నమలడానికి ఉపయోగపడతాయి. దంత నిర్మాణం. దంతంలో మూడు భాగాలు ఉంటాయి. అవి కిరీట భాగము, బయటికి కనిపించే భాగము, గ్రీవ భాగము, మధ్య భాగము చిగురుతో కప్పబడి ఉంటుంది. మూలము దవడ ఎముక గుంటలో ఇమిడి ఉంటుంది. దంతంలో అధిక భాగము డెంటిన్ అనే దృఢమైన పదార్థంతో ఏర్పడుతుంది. దీని మధ్యస్త్వచం నుంచి ఉద్భవించిన దంతోత్పాదక కణాలు స్రవించిన ఇక్కడ మనకు ఈ స్రవిస్తాయి. కిరీట భాగంలో డెంటిన్ ఆవరించి పింగాణి పొర ఉంటుంది. పింగాణి దేహంలో అతి దృఢమైన పదార్థం. దీని బహిస్త్వచం నుంచి ఏర్పడిన మయోబ్లాస్టులు స్రవించాయి. దంతం లోపల చిన్న కుహరం ఉండి పిప్పిలాంటి పదార్థంతో నిండి ఉంటుంది. దీన్ని పల్స్ కుహరం అంటారు. పల్స్ కుహరాన్ని ఆవరించి ఓడోంట్ బ్లాస్ట్ కణాలు వరుసగా ఉంటుంది. మూలంలోని డెంటిన్ను ఆవరించి మనకు సిమెంట్ పదార్థము దంతమూలము దవడ ఎముక గుంటలో ఇమిడి ఉంటుంది. సిమెంట్ పదార్థము పెరియోడెంటల్ పొరతో స్థిరీకృతమై ఉంటుంది. చిగుళ్ళు దంతమూలాన్ని కప్పి ఉంచుతాయి. నాలుక. నాలుక స్వేచ్ఛగా కదిలే కండరహితమైనటువంటి జ్ఞానాంగము. ఇది అస్యకుహరం అడుగు భాగంలో ప్రెన్యులం అనే మడతలాంటి కణజాలంతో అతికి ఉంటుంది. నాలుకపై భాగంలో చిన్నగా ముందుకు పొడుచుకుని వచ్చే నిర్మాణాలను సూక్ష్మాంకురాలు అంటారు. వీటిలో కొన్ని రుచి గుళికలను కలిగి ఉంటాయి. మానవుడి నాలుకపై మూడు రకాల సూక్ష్మాంకురాలు ఉంటాయి. ఫంజిఫామ్ సూక్ష్మాంకురాలు, ఇవి పూర్వ ఉపంత భాగంలో నాలుక చివరలో ఉంటాయి. తంతు రూపం సూక్ష్మాంకురాలు నాలుక ఉపరితలంలో ఉంటాయి. సర్కం వల్లెట్ సూక్ష్మాంకురాలు నాలుక పరాంతంలో అధర భాగంలో ఉంటాయి. నాలుక పళ్ళను శుభ్రపరచడానికి, లాలాజలాన్ని ఆహారంలో కలపడానికి, రుచిని గుర్తించడానికి, మింగడానికి, మాట్లాడడానికి సహాయపడతాయి. గ్రసని. ముఖకుహరం పొట్టిగా ఉండే గ్రసనిలోకి తెరుచుకుంటుంది. ఇది ఆహారము, గాలి పయనించే ఐక్య మార్గం. మృదు తాలువు గ్రసనిని నాసికా గ్రసని మృదు తాలువుపై ఉండేది. అస్యగ్రసని మధ్య భాగం, స్వరపేటిక గ్రసని కింది భాగముగా విభజిస్తుంది. ఆహార వాహిక, వాయునాళము స్వరపేటిక గ్రసనిలోకి తెరుచుకుంటాయి. వాయునాళం స్వరపేటిక గ్రసనిలోకి కంఠబిలం ద్వారా తెరుచుకుంటుంది. మృదులాస్థితో తయారైన ఉపజిహ్వ ఆహారాన్ని మింగేటప్పుడు కంఠబిలంలో ప్రవేశించకుండా నిరోధిస్తుంది. గ్రసనిలోకి నియంత్రిత కండరాలు ఆహారాన్ని మింగడంలో సహాయపడతాయి. గవద బిళ్ళలు, శోషరస కణాలు గ్రసనిలో ఉంటాయి. అవి గ్రసని గవద బిళ్ళలు, ఎడినాయిడ్స్ రెండు, ఒక జత తాళవ్య గవద బిళ్ళలు, మూడోది ఒక జత జిహ్వ గవద బిళ్ళలు అనేటువంటి ఉంటాయి. అంటే ఇందులో గ్రసని గవద బిళ్ళలు, ఎడినాయిడ్స్ అని, ఒక జత తాళవ్య గవద బిళ్ళలు అని, జిహ్వ గవద బిళ్ళలు అని మూడు రకాలైనటువంటి ఉంటాయి. ఆహార వాహిక. ఆహార వాహిక పలుచని పొడవైన నాళం. ఇది మెడ ఉరకుహర విభాజక పటలం ద్వారా పరభాగాన్ని ప్రయాణించి జీర్ణాశయంలోకి తెరుచుకుంటుంది. కండరహితమైన జఠర ఆహారవాహిక లేదా హృదయ సంవరణిలో ఆహారవాహిక జీర్ణాశయంలోకి తెరుచుకొని నియంత్రిస్తుంది. జీర్ణాశయం. జీర్ణాశయం వెడల్పైన స్థితి చెందగల కండరహిత సంచిలాంటి జే ఆకారపు నిర్మాణం. ఇది ఉదర కుహర పూర్వ భాగంలో ఎడమవైపు విభాజక పటలానికి కింద అమరి ఉంటుంది. ఇది మూడు ముఖ్య భాగాలను కలిగి ఉంటుంది. పూర్వ ఆర్థిక భాగంలో ఆహారవాహిక తెరుచుకుంటుంది. మధ్య భాగమైన ఫండిక్ జీర్ణక్రియను ముఖ్యమైన భాగంగాను, పర జఠరికా నిర్గమ భాగంగాను, చిన్నపేగు మొదటి భాగంలో మనకు జఠర నిర్గమ రంధ్రాల ద్వారా తెరుచుకుంటుంది. ఈ రంధ్రాన్ని నియంత్రించడానికి జఠర నిర్గమ సంవరణి ఉంటుంది. అంటే జీర్ణాశయాన్ని మూడు భాగాలు చేస్తున్నాం. ఆర్థిక భాగము, మధ్య భాగమైన ఫండిక్ జీర్ణాశయము, పరభాగం జఠర నిర్గమ భాగము అనేటువంటి మూడు భాగాలు మనం చేస్తున్నాం. చిన్న పేగు. ఆహారనాళంలో చిన్న పేగు చాలా పొడవుగా ఉండే భాగం. దీనిలో వరుసగా మూడు భాగాలు గుర్తించవచ్చు. అవి సమీప గ్రంలో ఆంత్రమూలం మధ్యలో పొడవుగా మెలికలు పడిన జెజునం, దూరాగ్ర భాగంలో ఎక్కువ మెలికలు తిరిగిన శేషాంత్రకం ఉంటాయి. ఆంత్రమూలంలోనికి ఐక్యం కాలేయ క్లోమం తెరుచుకుంటుంది. శేషాంత్రకం పెద్ద పేగులకి తెరుచుకుంటుంది. పెద్ద పేగు ఈ భాగంలో అందనాళము, కొల్లాన్, పురుషనాళము ఉంటాయి. అందనాళము చిన్న అంధకోశాన్ని సహజీవనం చేసే సూక్ష్మజీవులకు ఆతిథ్యం ఇస్తుంది. అందనాళం నుంచి పొడుచుకు వచ్చేటువంటి సన్నని వేళ్ల వంటి లాంటి నాళికాయుత నిర్మాణాన్ని క్రిమిరూప ఉండుకము, ఉదర గవద బిళ్ళలు అంటారు. ఇది ఒక అవశేష అవయవము. అందనాళము కొల్లాన్లోకి తెరుచుకుంటుంది. ఇది ఆరోహ అడ్డు అవరోహ భాగాలుగా సిగ్మాయిడ్ కొల్లాన్లు ఏర్పడతాయి. పురుషనాళముగా మారుతుంది. కొల్లాన్ పైన బాహ్యంగా ఉబ్బి ఉండే కోష్టకాలను ఆస్ట్రా అంటారు. పురుషనాళము చిన్న విస్ఫరిత తిత్తి లాంటి నిర్మాణము. ఇది పాయు కాలువగా ముందుకు సాగి పాయు ద్వారా బయటకు తెరుచుకుంటుంది. పాయువు రంధ్రాన్ని నియంత్రించడానికి అరేఖిత కండరాల్లో ఏర్పడిన అంతర పాయు సంవరణి నియంత్రిత రేఖిత కండరాలతో ఏర్పడిన బాహ్య పాయు సంవరణి ఉంటాయి. పెద్ద పేగులో జీర్ణ ప్రక్రియ పెద్దగా జరగదు. కొంత నీరు, ఖనిజాలు, కొన్ని ఔషధాలను ఇది శోషిస్తుంది. శ్లేషాన్ని స్రవించి జీర్ణం కాని పదార్థాలను కలిపి ఉంచి జారేటట్లు చేస్తుంది. పాయు ద్వారా బయటికి పంపబడుతుంది. మనం ఇక్కడ ఆహారనాళంలో గోడల కణజాలం. ఆహార వాహిక నుంచి పురుషనాళం వరకు గల ఆహారనాళ గోడల్లో నాలుగు స్తరాలు అనేటువంటివి మనకు కనబడుతున్నాయి. అవి శిరోసర వెలుపలి కండర స్తరము, అధ శ్లేష స్తరము, శ్లేష స్తరము. శిరస్ పొర లేదా శిరోసర, ఇది వెలుపలి పొర పలుచని మిసోథిలియంతోనూ కొంత సంయోజ కణజాలంతో ఏర్పడుతుంది. వెలుపలి కండరహిత స్తరము ఇది అరేఖిత కండరాలతో ఏర్పడుతుంది. సాధారణంగా వెలుపలి ఆయుత కండరాలు, లోపల వలయ కండరాలు ఉంటాయి. జీర్ణాశయం లాంటి కొన్ని భాగాలలో ఏటవాలుగా అవనం కండర స్తరం ఉండవచ్చు. అధస్థ శ్లేష స్తరము ఇది వదులైన సంయోజక కణజాలంగా ఏర్పడి నాడులు, రక్తనాళాలు, శోషరస నాళాలు కలిగి ఉంటుంది. ఆంత్రమూలంలోకి అధశ్లేష స్తరము బర్నర్ గ్రంథులను కలిగి ఉండి శ్లేషాన్ని స్రవిస్తాయి. శ్లేష స్తరము ఇది ఆహారనాళం లోపలి పొర, జీర్ణనాళము కుహరాన్ని చుట్టి ఉంటుంది. జీర్ణాశయపు లోపల ఉపకల క్రమరహిత మడతలను కలిగి ఉంటుంది. వీటిని జఠర నృగే అంటారు. వీటి మధ్యన అనేక సూక్ష్మ జఠర గ్రంథులు ఉంటాయి. చిన్న పేగు శ్లేషస్తరము ఏర్పరిచిన చిన్న వేళ్లలాంటి మడతలను ఆంత్రచూచకాలు అంటారు. ఆంత్రచూచకాలపై గల స్తంభాకార ఉపకల కణజాలం అనేక సూక్ష్మ నిర్మాణాలను కలిగి ఉంటాయి. వీటిని సూక్ష్మ సూచకాలు అంటారు. ఇవి కొంచెం అంచును ఏర్పరచుకొని శోషణ స్థలాన్ని పెంచుతాయి. ప్రతి ఆంత్రచూచకంలో ఒక కేశనాళిక జాలకం లాక్టియల్ అని పిలువబడే ఒక పెద్ద శోషరస నాళిక ఉంటాయి. శ్లేషస్తరము గోళికా కణాలు లేదా గాబ్లెట్ కణాలు కలిగి ఉండి శ్లేషాన్ని స్రవిస్తాయి. ఇది పెద్ద పేగు గోడల్లోనూ ఎంజైమ్లను ప్రభావాన్ని రక్షిస్తుంది. అంతేకాకుండా ఆహారాన్ని సులభంగా జారేటట్లు చేస్తుంది. చిన్న పేగులో శ్లేషస్తరములో ఆంత్ర సూచకాలను మధ్య లిబర్ క్యూన్ గుహికలు అనేటువంటివి మనకు ఉంటాయి. తర్వాత జీర్ణాశయంలోనే మనకు అనుబంధ గ్రంథులు అనేటువంటివి ఉన్నాయి. జీర్ణ గ్రంథుల్లో మనకు అనుబంధ గ్రంథులు అనేటివి ఆహారనాళంలో గోడల్లోను జఠర గ్రంథులు, బర్నర్ గ్రంథులు, లిబర్ కుహిన్ గుహికలు అనే జీర్ణ గ్రంథులు ఉంటాయి. ఆహార నాళానికి అనుబంధంగా లాలాజల గ్రంథులు, కాలేయము, క్లోమం కూడా ఉంటాయి. లాలాజల గ్రంథులు మానవుల్లో 3 జతల లాలాజల గ్రంథులు అనేటువంటివి ఉంటాయి. అవి పెరోటిడ్ గ్రంథులు. ఇవి వెలుపలి చెవి పీఠ భాగంలో ఉంటాయి. చెంపల లోపల తలములో అధోజహ్మిక గ్రంథులు, సబ్ మ్యాండిబులర్ గ్రంథులు క్రింది దవడ మూలన ఉంటాయి. అధోజిహ్వ గ్రంథులు నాలుక క్రింది భాగంలో ఉంటాయి. ఇవి శిరస్ కణాలను శ్లేష కణాలతో కూడా లాలాజలాన్ని స్రవిస్తాయి. లాలాజలంలో నీరు, విద్యుత్ విశ్లేషంగాలు, సోడియం, ఇక్కడ మనకు Na+, K+, Cl+, HCO3, శ్లేషము, ఎన్ ఎంజైములు, టైలిన్ లేదా లాలాజల ఎమైలేజ్, ఆల్ఫా ఎమైలేజ్, లైసోజోములు ఉంటాయి. లైసోజైమ్ ఆహారంలో ఉన్న బ్యాక్టీరియాను నశింపజేస్తుంది. లాలాజలం pH విలువ వచ్చేసరికి 6.8. గమనిక, ఇక్కడ పారామిక్సో వైరస్ సమూహానికి చెందిన వైరస్ పెరోటిడ్ గ్రంథులను సంక్రమించి గవదబిళ్ళలను కలిగిస్తుంది. దీనివల్ల నొప్పి, బాధ కూడా కలుగుతుంది. జఠర గ్రంథులు ఇది జీర్ణాశయం గోడల్లో ఉపకల తలానికి దిగువ ఉంటాయి. ఇవి 3 రకాలు. ఆర్థిక గ్రంథులు శ్లేషాన్ని స్రవించి రక్షణకు తోడ్పడతాయి. జఠర నిర్గమ గ్రంథులు శ్లేషాన్ని గ్యాస్ట్రిక్ హార్మోన్ను స్రవిస్తాయి. ఫండిక్ ఫండిక్ ఆక్సింటిక్ గ్రంథులు. ఇవి మూడు రకాల కణాలతో ఉంటాయి. గ్రీవ కణాలు. ఇవి శ్లేషాన్ని స్రవిస్తాయి. పెప్టిక్ ముఖ్య కణాలు. ఇవి ప్రో ఎంజైములు పెప్సినోజెన్, ప్రోరెనిన్లు ఎక్కువగా స్రవిస్తాయి. ఆక్సింటిక్ కణాలు లేదా కుడ్య కణాలు. ఇవి HClను, హైడ్రోక్లోరిక్ ఆమ్లాలను, కాసిల్ ఇంట్రిన్సిక్ కారకాన్ని స్రవిస్తాయి. ఇది విటమిన్ B12 శోషణానికి అత్యవసరం. ఈ గ్రంథులు ఉత్పత్తి చేసే స్రావకాలు కలిసి జఠరరసాన్ని ఏర్పరుస్తాయి. దీని pH విలువ 0.9 నుంచి 1.8 వరకు ఉంటుంది. జఠర గ్రంథులు కొంత గ్యాస్ట్రిక్ లైపేజ్ను కూడా స్రవిస్తాయి. ఆంత్రగ్రంథులు. ఇవి రెండు రకాలు. ఇవి బర్నర్స్ గ్రంథులు శ్లేషాన్ని స్రవిస్తాయి. లిబర్ గున్ గుహికలు బర్నర్స్ గ్రంథులు లిబర్ కున్ గుహికలు స్రవించే రసాన్ని ఆంత్రరసము లేదా సక్కస్ ఎంట్రికస్ అంటారు. దీని pH విలువ 7.5 నుంచి 8 వరకు ఉంటుంది. సక్కస్ ఎంట్రికస్లో పెప్టిడైజ్లను, డైపెప్టైడ్లను, ట్రైపెప్టైడ్లను, అమైనో పెప్టిడైజ్లను, డైసాకరైడ్లైనవి సుక్రోజ్, ఇన్వర్టేజ్, మాల్టేజ్, లాక్టేజ్, కొద్ది మోతాదులో ఆంత్రోలైపేజ్లు ఎంజైమ్లు చైతన్యవంతం చేసి ఎంటెరోకైనేజ్లు ఉంటాయి. ఆంత్రగ్రంథుల ఆధారంగా పన్నీత్ కణాలు ఉంటాయి. ఈ కణాలు లైసోజైమ్లను స్రవిస్తాయి. ఇది జీర్ణాశయంలో విచ్ఛిన్నం కాకుండా బయటపడిన బ్యాక్టీరియాలను చంపివేస్తుంది.